హాయ్ అండి, ధనియాల పౌడర్ రెడీ చేద్దాము. ఎలా అనేది చూపిస్తాను రండి. ఓకే, ఫస్ట్ మెంతులు వేస్తున్నానండి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేస్తాను. జీలకర్ర 50 గ్రామ్స్, మెంతులు 25 గ్రామ్స్, అవిసెలు ఇవి 25 గ్రామ్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఇవి చాలా జిగురు ఉంటుంది. ఈ మూడు ఫస్ట్ లైట్గా వేయించి పక్కన పెట్టి మళ్ళీ ధనియాలు వేయించుతాను, ఎందుకంటే దీంట్లో వేస్తే మాడిపోతాయి. ఇవి ఫస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అవి వేయించుతాను. ఇదిగోండి, ఇలా చూసారా, గోల్డెన్ కలర్లో వచ్చే మెంతులు. ఇంత మాత్రం వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడకూడదు. ఇదిగోండి తీసాను, ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను. ధనియాలు పావు కేజీ అండి. పావు కేజీలో మీరు 50 గ్రామ్స్ జీలకర్ర, 25 గ్రామ్స్ మెంతులు, 25 గ్రామ్స్ అవిసెలు, కరివేపాకు ఒక కట్ట తీసుకోండి, బాగుంటుంది. కరివేపాకు నేను ఇప్పుడు చూపిస్తాను వేయించి. ఇప్పుడు దీంట్లో నేను ఈ కరివేపాకు వేస్తున్నాను. ఫస్ట్ ఈ అవిసెలు ఇవన్నీ కలిపి నేను మిక్సీలో వేస్తాను. ఇది వేడిగా ఉందండి, పట్టుకోలేను, అందుకే ఇలా పట్టాను. ఇది ఓన్లీ అవిసెలు, జీలకర్ర, మెంతులు అండి ఈ పౌడరు. ధనియాలు మళ్ళీ పడుతున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ధనియాల పౌడర్ ఇలా పట్టేస్తాను చూడండి. 2 డబ్బాలకు వచ్చిందండి. ఈ డేస్ 1 మంత్ వరకు వస్తుంది, సరిపోతుంది 1 మంత్ వరకు. ఓకే ఓకే, రెడీ అయిపోయింది కర్రీ మసాలా.